నిన్న లెబనాన్లో నాలుగు వేల మంది మరకలని పాపం డెబ్బై రెండు కన్యలు కాకుండా చేశారు. ఇజ్రాయెల్ అక్కడితో ఆగలేదు, రౌండ్ టూ మొదలెట్టింది. పేజర్లు అయిపోయినాయి. ఈ బుల్లాలు ఉపయోగించే బ్యాకప్ కమ్యూనికేషన్ పరికరాలు, వాకీటాకీలు లెబనాన్ అంతటా పేలడం ప్రారంభించాయి. ముఖ్యంగా బుల్లాల అంత్యక్రియల్లో కూడా పేలడం వల్ల పలువురికి గాయాలయ్యాయి. నిన్నటి పేలుళ్ల కంటే ఈ పేలుళ్లు చాలా పెద్దవిగా ఉన్నట్లు సమాచారం. ఇల్లు, కార్లు, మోటార్ సైకిళ్లు కూడా పేలిపోయాయి. సౌర వ్యవస్థతో పనిచేసే పరికరాలు, సోలార్ పరికరాలు కూడా విస్ఫోటనం చెందుతున్నాయని నివేదించారు. ఇప్పటి వరకు వంద మందికి పైగా గాయపడ్డారు. ముగ్గురు బుల్లాలను మట్టుబెట్టారు. ఈరోజు పేలిన వస్తువుల జాబితా: స్మార్ట్ ఫోన్లు, రేడియోలు, కార్ రేడియోలతో సహా ల్యాప్టాప్లు, walkie talkies, home intercom, home solar energy systems, బ్యాటరీలు. ఇలా ఏ ఒక్క ఎలక్ట్రానిక్ పరికరాన్ని కూడా వదల్లేరు. ఇదంతా అసలు ఎలా సాధ్యపడిందంటారు? నిజంగా ఇస్రాయెల్ టెక్నాలజీ కా బాప్లా బిహేవ్ చేస్తుంది. ఇవన్నీ చూస్తుంటే ఏ ఒక్క ఎలక్ట్రానిక్ పరికరం కూడా సురక్షితం కాదు అని అనిపిస్తుంది. Thanks to Modi government మన భారతదేశంలో ninety nine point two percent of mobile phones ఇప్పుడు మేడ్ ఇన్ ఇండియా. అదే కాంగ్రెస్ పాలిస్తున్నప్పుడు తొంభై శాతం మొబైల్స్ చైనా నుంచే ఇంపోర్ట్ అయ్యేవి. అయితే ఒక ఫోటో కూడా బాగా వైరల్ అవుతుంది. మోదీ గారు వెళ్ళి ఇస్రాయిల్ అదే Netanyuhu గారిని ఏం చేస్తున్నావు నువ్వు అంటే, నీ గిఫ్ట్కి నేను టపాకాయలు పేలుస్తున్నాను లెబనాన్లో అని చెప్పేది. ప్రపంచంలోనే ఎవ్వరూ ఎప్పుడూ చేయని విధంగా ఇస్రాయెల్ యుద్ధం చేస్తుంది. ఇక మీద బుల్లాలు ఎలాంటి పరికరం వాడాలని అనుకున్నా వెన్నులో వణుకు పుట్టేలా చేసింది. బుల్లాల నాయకుడు మాట్లాడుతూ నిన్న జరిగిన దాని గురించి మీతో మాట్లాడాలి అని చెప్తూ, మోటరోలా హెల్ప్ లైన్కి కాల్ చేశాము, మా యోధుల ప్యాంటులు పేలిపోతున్నాయి, మేము మోటరోలా పేజర్స్ కొన్నాం, అవి పేలిపోయినాయి, మా డబ్బులు మాకు ఇవ్వండి అంటే ఇవ్వట్లేరు, కొత్త పేజర్లు ఇమ్మంటే ఇవ్వట్లేరు, ఇంకా అయిపోయింది, ఇక మీద వాళ్ళ దగ్గర కొనేదే లేదు, నోకియా దగ్గర కొనుక్కుంటాము అంట. పాత రోజులే బాగుండేవి, ఇప్పుడు ఏ పరికరం సురక్షితం కాదు, దేనిలో ఏది పెట్టి పైకి పంపిస్తారో తెలియట్లేదు అంటున్నాడు. మాకు జరిగిన దానికి ఊరుకునేది లేదు, ప్రతిచర్య తీసుకుంటాం, ఏం చేయగలమో చేసి చూపిస్తామంటున్నాడు. వాళ్ళని తప్పకుండా పైకి పంపించేస్తామని అంటున్నాడు. సో ఈ యుద్ధం ఏదైతే ఉందో ఇక్కడితో ఆగేలా అయితే లేదు. పాలస్తీనాలో అమాయకపు జ్యూస్ని ఇంకా వాళ్ళ కట్టడిలోనే ఉంచుకున్నారు. ఆడపిల్లల్ని, చిన్న పిల్లలని వాళ్ళని తిరిగి అప్పగించే వరకు ఇస్రాయల్ అయితే ఊరుకోదు. ఒక జాతి వాళ్ళ యొక్క దేశం కోసం, వాళ్ళ యొక్క మనుషుల కోసం, భూమి కోసం, వాళ్ళ ఉనికి కోసం చేస్తున్న పోరాటం ఇది. జ్యూస్ని చూసి హిందువులు ఎంతో నేర్చుకోవాలి.